అనంతపురం జిల్లా కేంద్రంలోని చెరువు కట్ట వద్ద ఉన్న శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి మందిరం నందు శుక్రవారం ఆలయ కమిటీ అధ్యక్షుడు నాయుడు, ఉపాధ్యక్షుడు సుదర్శన్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నలభై రెండవ ఆరాధన మహోత్సవాలకు పెద్ద సంఖ్యలో భక్తాదులు హాజరై స్వామివారి కృపకు పాత్రులై ఆరాధన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ సందర్భంగా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి ఆలయ కమిటీ అధ్యక్షుడు నాయుడు మాట్లాడుతూ ఆగస్టు ఇరవై నాలుగవ తారీఖున శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి మందిరం నందు నలభై రెండవ ఆరాధన మహోత్సవ కార్యక్రమాలను ఉదయం ఆరు గంటల నుంచి సాయంకాలం ఎనిమిది గంటల వరకు నిర్వహిస్తున్నామని, ఇందులో స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలతో పాటు వేలాది మందికి అన్నదానం కార్యక్రమానికి కూడా నిర్వహిస్తున్నామని, కావున అనంతపురం జిల్లాలోని భక్తులంతా కూడా పాల్గొని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నలభై రెండవ ఆరాధన మహోత్సవాలను విజయవంతం చేయాలని ఆలయ కమిటీ అధ్యక్షుడు నాయుడు పిలుపునిచ్చారు.
శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి మందిరం, చెరువుకట్ట, అనంతపురం. ఆగస్టు ఇరవై నాలుగో తేదీ ఆరాధనోత్సవాలు స్వామివారు ప్రతి సంవత్సరము యథావిధంగానే జరుగుతున్నాయి. ప్రొద్దున్నే ఉదయం ఆరు గంటలకు గణపతి పూజ, స్వామివారికి అభిషేకము, ఎనిమిది గంటలకు దుని పూజ. దుని పూజలో దంపతులు పాల్గొని స్వామివారికి కర్పూరము, టెంకాయి, నవధాన్యాలు గుండంలో సమర్పించితే ఇది కోటి లింగాల పూజ అని స్వామివారు చెప్పినారు. తదనంతరం మహామంగళారతి పదకొండు ముప్పైకి మంగళారతి, పదకొండు ముప్పై నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు నిరంతరము అన్నదానము జరుగుతుంది. రాత్రి పవలింపు సేవతో ఈ కార్యక్రమాలన్నీ ముగి ముగింపబడతాయి. ప్రజలందరూ వచ్చి, స్వామి భక్తాదులందరూ వచ్చి పాల్గొనవలసిందిగా కోరుచున్నాము, విజ్ఞప్తి చేస్తున్నాము. ఇట్లు భగవాన్ వెంకయ్య స్వామి మందిరం, చెరువుకట్ట, అనంతపురం.